నమస్తే అండి. భానుప్రకాష్ గారు, తిరుపతి బాగోగులు మీకొక్కరికే కాదు, అందరికీ సొంతము. ప్రజల మనుషులు భూమన కరుణాకర్ రెడ్డి కుటుంబం. అభినయ్ రెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి అన్న ఎంత చేసినారని ప్రజల్లోకి మీరు వెళ్ళి తలుపు తడితే మీకు ప్రశ్నకి సమాధానం వస్తుంది. ఎంతసేపు రాసిన లెటర్ గురించి దాన్ని ఎత్తి మీరు కోర్టులో వేసి ఆపేసిన దానివల్ల నష్టపోయేది ప్రజలే. వాళ్ళకి పదవులు ఉన్నా లేకున్నా మేమున్నామని ప్రజల్లోకి వస్తున్నారు. మీరు ఏ రోజన్నా వచ్చారా? మీరు ఏ రోజన్నా కనిపించారా? భానుప్రకాష్ రెడ్డి అంటే పెద్ద పెద్ద బడా నాయకులకు తెలిసే కానీ నిజమైన నిరుపేదలకి తెలియదండి. మీరెవరో కూడా తెలియదు. చూస్తే గీస్తే ఏదో కాషాయ రంగు వేసుకొని ఫలాని భానుప్రకాష్ అంటారే కానీ పేదవాళ్ళ దగ్గరికి పోతే మీరు ఎవరు సార్ అని అంటారు. అదే మా అభినయ్ గారు కరుణాకర్ అన్న వస్తే మా సారు, మా వాళ్ళు. ఎందుకంటే కరోనాలో చేసిన మేలు మా జీవితంలో మరువలేని రోజులు తిరుపతిలో. మిగతా ఊరి కథ మాకు తెలియదు. మా వైఎస్ఆర్ కుటుంబం మేముండాము అని ప్రతి ఊరు నాడా వచ్చింది. ఈ తిరుపతి బాగా అడ్డుకునేదానికి ఫస్ట్ మీరే ఈ లెటర్ మీ గురించి రాసి ప్రజలకు మేలు చేయండి అంటే మీరు కోర్టులోకి వేసినారు. దానివల్ల మిమ్మల్ని ప్రశ్నించాల్సి వస్తుంది కానీ లేకపోతే మీరు ఎవరని ప్రశ్నిస్తాము? మీరు ఎందులో, మీరు ఏ రోజన్నా ఇంతకు మేము పుట్టి పెరిగినాము, మా ఇల్లు ఏమన్నా మీకు తెలుసా? మా కష్ట సుఖాలు మీరు పంచుకున్నారా? మేము ఏమనేది, మా కష్ట సుఖం ఏమనేది మా భూమన కుటుంబం మాతో కూడా ఉండి మేముండామని ముందుకు వచ్చినారు. అటువంటి వాళ్ళని మేము మరవలేము. 10 మంది ప్రజలకు సేవ చేసే వాళ్ళే మాకు కావాలా. మీరు దానికి ఏదేదో మాట్లాడి అభినయ్ గారు అతను లండన్ చదువు చదివి ఏసీలో ఉండాల్సిన అతను ఈరోజు ఎండ గాలి వాన లేకుండా ఇంతమందితో ప్రయాణిస్తా ఉన్నారంటే అతని చిన్న వయసుకే హ్యాట్సాప్. నేనైతే అతను రియల్ హీరోనే అంటాను. వాస్తవం అయితే రియల్ హీరోనే. మీరు ఏమీ లేకుండా మీ బిడ్డల్ని మీరు ఏసీల్లో ఉండి నిద్ర లేస్తే కందిపోతారేమో అన్నట్టు ఈరోజు భగవంతుడి సేవ మీకు ఇచ్చుండొచ్చు. 10 మందికి సేవ చేస్తేనే భగవంతుడు ఇది దొరుకుతుంది. మీరెక్కడ సేవ చేయలే, ఇది ఏదో రూపాన మీకు వచ్చింది, అంతేగాని మీకు రావాల్సిన పోస్ట్ అయితే కాదు. దయచేసి తిరుపతి ప్రజల్ని అడ్డుకోకుండా చెయ్యండి. మిమ్మల్ని అడిగిన దానికి, బహిరంగ లేఖ రాసిన దానికి, భూమన కుటుంబ ఆస్తులు, భూమన అభినయ్ రెడ్డి మీద ఇవన్నీ అనవసరపు మాటలు. చేసేది ప్రజల కోసం సేవ. మీరు ముందుకు రండి, అంతేగాని మీ అబ్బాయిని అడ్డం పెట్టి అభినయ్ రెడ్డిని ఆస్తులు మంచి చెడ్డ అడిగే అర్హత మీకు లేదు. ఎవ్వరు తిరుపతి అభివృద్ధిని అడ్డుకునే దానికి ప్రయత్నాలు చేస్తే ప్రజలు వెన్నంటి భూమన కుటుంబంతో ఉండి ప్రజలే మిమ్మల్ని ప్రశ్నిస్తారు, అది గుర్తుపెట్టుకోండి. తిరుపతి అభివృద్ధి అడ్డుగాని పన్నారంటే ఎవరినైనా ప్రశ్నిస్తారు భూమన కుటుంబం. ఆ భూమన కుటుంబంలో సైనికులం మేమందరం కూడా ప్రశ్నించే అధికారం ఉంది. నువ్వెవరు నువ్వెవరు అని అడిగే అధికారం మీకు లేదు. వాళ్ళని ఆస్తులు అడగాల్సిన అవసరం లేదు. మీ ఆస్తులు మీరు చూసుకోండి. మీ అబ్బాయిని పెట్టి అడగాల్సిన అవసరం లేదు. అసలు మీ అబ్బాయి ఎవరో కూడా తెలియదు ఎవరికి. మీరెందుకు మాట్లాడేది? భూమన అభినయ్ రెడ్డి అంటే యూత్ ఏంది, ఫ్యామిలీలో ముసలి ముతక కూడా లేస్తాంది అభినయ్ రెడ్డి అంటే. మీ అబ్బాయి ఎక్కడ ఉన్నారు చెప్పండి? మీ అబ్బాయి ఫోటో అన్నా కనపరచండి, తెలుస్తుంది భానుప్రకాష్ రెడ్డి అబ్బాయి అని. ఇదైతే వాస్తవం. తిరుపతి అభివృద్ధిని కానీ అడ్డుకుంటే అందరూ ఉండాం భూమన కుటుంబంతో సైనికులము మేమంతా. అడ్డుకునే శక్తి కూడా మాకు భగవంతుడు ఇచ్చున్నాడు. ఇదే ఎవరు వచ్చినా ఇదే ప్రశ్న సమాధానం. కోర్టు కేసు వాపస్ తీసుకుంటే మీకే మంచిది, లేదంటే దీని పర్యవసానం ఇంకొక మాదిరిగా కూడా ఉంటుంది. అట్టని మేమేం మీలాగా బెదిరించము, అడ్రస్లు ఎత్తుక్కోము. మేము ఏం చేయాలో పోరాడుతూనే ఉంటాం దీని గురించి. ప్రజలకు న్యాయం చేయాలా, అభివృద్ధిని అడ్డుకున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి గుణపాఠం నేర్పించేదే భూమన కుటుంబం, భూమన సైనికులం.